హాయ్, నమస్తే, welcome to our channel Tirumala open plot. నా పేరు T Madhu, business development officer, Shri Tirumala housing private limited. ఈ రోజు మనము విజయవాడ హైవేలో ఉన్నటువంటి చౌటుప్పల్ దగ్గర లక్కారం విలేజ్ అనుకుని main highway facing H M D A RERA venture లో ఇది టోటల్ వన్ ట్వంటీ ఎకర్స్. ఇక్కడ ఉన్నటువంటి వెంచర్ లో ట్వంటీ ఎకర్స్ అనేది H M D A RERA gated community venture. ఈ వెంచర్ సరౌండింగ్ వచ్చేసి అన్ని ఆల్ డెవలప్మెంట్స్ అన్నమాట. వెంచర్ లో మనం electricity, water, B T road, drainage developments తో పాటు మెయిన్ హైవే ఫేసింగ్ వెంచర్. ఇంకోటి ఏంటంటే ట్రిపుల్ ఆర్ అనేది వెరీ నియర్ అవుతుంది. చౌటుప్పల్కి దగ్గరలో ఉన్నటువంటి ట్రిపుల్ ఆర్ కూడా మనం వెంచర్ వచ్చేసి అరౌండ్ ఒక టూ are three kilometres లో ఉంది. టోటల్ డెవలప్మెంట్ తో పాటు మనం అనేది వెంచర్ లో అనేది మనము ఈఎంఐ బేసిస్ లో ఇస్తున్నాము. ఇది మొత్తము హైవే ఫేసింగ్ వెంచర్ అన్నమాట. ఇది హెచ్ఎండిఏ రేరా వెంచర్. ఇది మెయిన్ ఎంట్రన్స్. సో మీరేంటంటే ఎవరైతే మనకి సిటీకి దగ్గరగా ప్లస్ విలేజ్ కి దగ్గరగా, ఇంకోటి ఏంటంటే అన్ని డెవలప్మెంట్స్ తో ఉన్నటువంటి, అంటే చౌటుప్పల మొత్తం వచ్చేసి డెవలప్మెంట్ అన్నమాట. కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, బిజినెస్ సెంటర్. ఇంకోటి ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఉంది. మనం ఈ వెంచర్ లో వచ్చేసి ఓపెన్ ప్లాట్స్, విల్లా ప్లాట్స్ ఇస్తున్నాం అనమాట. అంటే ఆల్రెడీ డెవలప్మెంట్ తో ఉన్నటువంటి విల్లా ఓపెన్ ప్లాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీరు ఒక్కసారి వెంచర్ లో ఉన్నటువంటి హైవే కి ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ మొత్తం ఒకసారి మీరు చూడండి ఆల్ డెవలప్మెంట్స్ తోటి. ఇది వచ్చేసి మొత్తం మన హెచ్ఎండిఏ రేరా వెంచర్ అండి. ఇది మొత్తం మనకి ఇక్కడ highway facing one twenty acres లో ప్రెసెంట్ ఫేజ్ వన్ అనేది కంప్లీట్ అయిందండి. ఫేజ్ టూ వచ్చేసి మనకి twenty acres H M D A RERA approval. మనం ఫర్ స్క్వేర్ యార్డ్ అనేది కూడా ఈఎంఐ బేసిస్ లో ఇస్తున్నాం అనమాట. మనం ప్లాట్ కాస్ట్ వచ్చేసి two hundred square yard forty two lakhs చెప్తున్నాము. ఈ ఫార్టీ టూ లాక్స్ కూడా మనం ఫార్టీ మంత్స్ ఈఎంఐ లో అనేది కస్టమర్ కు ప్రొవైడ్ చేస్తున్నాము, జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఓపెన్ ప్లేస్ అండి, అంటే పార్క్ ఏరియా ఇది. మనము యాజ్ పర్ రూల్స్ ప్రకారం హెచ్ఎండిఏ రేరాలో compulsory electricity, water, B T road, drainage and C C roads తో పాటు పార్క్ అనేది కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నాము. పార్క్ లో కూడా మనం అంతా డెవలప్మెంట్ అనేది కంప్లీట్ చేసాము. ఇది మన వెంచర్ లో వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ వెళ్తుందండి ఫేజ్ వన్ లో. అంటే ఇప్పుడు మనం ఫేజ్ టూ హెచ్ఎండిఏ లేఅవుట్ ఏదైతే ఉందో ఆ వెంచర్ కి ఆనుకుని, అంటే ఇది మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ. ఇది as per H M D A master plan ప్రకారం నూట యాభై ఫీట్ల రోడ్ ఇచ్చారండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ స్ట్రీట్ లైట్ ఉంది కదా, ఈ స్ట్రీట్ లైట్ నుంచి ఇక్కడ స్ట్రీట్ లైట్ నుంచి మనకి ఇక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ లైట్ వరకు, అంటే ఇది మొత్తం కంటిన్యూషన్ గా టోటల్ కంప్లీట్ గా మనకి నూట యాభై ఫీట్ల road as per H M D A master plan ప్రకారం ఇచ్చామన్నమాట. ఈ రోడ్డు ఫ్యూచర్ లో రేపు ట్రిపుల్ ఆర్ కి కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉందని కూడా అనుకుంటున్నారు. సో ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట కస్టమర్. అలాగే ఇంకేమైనా ఈ వెంచర్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా మీకు పైన స్క్రోల్ అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయొచ్చు. ఈ కాంటాక్ట్ నెంబర్ నాదేనండి. సో మీరు ఎటువంటి డౌట్ ఉన్నా గానీ మీరు కాల్ చేసి డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. Thank you.